Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కరెక్ట్గా నిన్న మీకు చెప్పాను కదా నిన్నటి వీడియోలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దారిని నీరుకొండ, అదే అండి ఈ రోడ్డు అయితే. ఈరోజు మనం చూసేది ఏంటంటే దాని బ్యాక్ సైడ్ కొండవీటి వాగు కాలువ అయితే అక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. అలాగే అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటని ఈరోజు వీడియోలో చూద్దాం పదండి. ఇప్పుడు మనమైతే ఆ రోడ్డు ముందుకు వచ్చేసాం. ఎండింగ్లో మీకు చూపించాను కదా, వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉందండి ఇక్కడైతే. ఇంకోటి ఏంటంటే ఇటు పక్క కూడా రోడ్ పరంగా స్టార్ట్ చేశారు చూడండి, లెవెల్ చేశారు కింద అయితే. ఇది వచ్చేసి మనకి మంగళగిరి నిడమర్రు నుంచి డైరెక్ట్గా వచ్చే రోడ్ అండి. కూరగాయలు ఉంది కదా, అటు నుంచి వస్తుంది. మనం వచ్చిన రోడ్డు అయితే ఇది రోడ్ నెంబర్ 12 వస్తుంది కదా, ఆ రూట్లో కలుస్తుంది. ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది కదా, స్లోగా అయితే వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం అయితే ఆ కొండవీటి వాగు ఉంది కదా, ఆ ప్లేస్లోకి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ కూడా కెనాల్ అయితే తవ్వుతున్నారు, కొన్ని చోట వాటర్ కూడా వస్తున్నాయి తవ్వడం వలన. అలాగే వీళ్ళు ఆపకుండా అలా వర్క్ చేసుకుంటానే వెళ్తున్నారు. వర్క్స్ అయితే ఇక్కడ కంటిన్యూగా జరుగుతున్నాయండి. అంటే లారీ లోడ్ మాత్రం అసలు మామూలుగా లేదు అసలు. దాంట్లో కూడా నల్ల మట్టి కదండి ఇది, బ్లాక్ సాయిల్. కొంచెం తీసేటప్పుడు ఇబ్బంది అవుతే అవుద్ది, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి సాయిల్. మేము అక్కడ ఉన్నప్పటి నుంచి ఒక 20 to 30 lorries అయితే రావడం వెళ్ళడం జరిగాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా కొండ, అది వచ్చేసి నీరుకొండ గ్రామం అండి. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోని మంగళగిరి మండలంలో ఉంది ఇదైతే. ఈ గ్రామం వచ్చేసి 1987 జూలైన ఒక ఘటన అయితే జరిగింది. దీన్ని మామూలుగా పిలిచేది ఏంటంటే ఇంతకుముందు నీరుకొండ హత్యాకాండ అని పిలుస్తారు, తర్వాత మారింది నీరుకొండగా. చూడండి మీకు దూరంగా కనిపిస్తుంది కదా, అది కూడా దీంట్లోనే కలుస్తుంది. ఇదేంటంటే మెయిన్ వాగు, ఒక నదిలా ప్రవహిస్తుంది, అదే ఈ కొండవీటి వాగు. అందుకని దీని మీద చాలా వీడియోస్ వస్తున్నాయి కదా. అలాగే మనం స్లోగా రిజర్వాయర్ కూడా చూద్దాం. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో కుల విభేదాలు కొన్ని గొడవలు అయితే జరిగినాయి అన్నారు ఇక్కడ కొంతమందిని అడిగితే. దాంట్లో ఒక నలుగురు ఐదుగురు చనిపోయారంట ఆ టైంలో. అప్పట్లో గొడవలు అయితే చాలా బాగా జరిగాయని విన్నాము. ఏం లేదు, కులం పరంగా అయ్యేవంట. చాలామంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు ఇక్కడ అప్పుడైతే.
కొన్ని రోజుల తర్వాత 2017లో SRM university start అయింది ఇక్కడ. దాని తర్వాత మారింది. ఇది ఇంత కష్టపడి ఎందుకు కడుతున్నారంటే, ఇప్పుడు మనకి వర్షాలు వచ్చినా వరదలు ఎక్కువగా పడి ఇబ్బంది పడకుండా ఈ వాగు వల్ల ఏంటంటే మనకి వాటర్ అనేది పైన కనిపించదు, ఒక నదిలా వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. దీనివల్ల అందరికీ సప్లై అవుతూ ఉంటుంది వాటర్ అయితే, అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ప్రాజెక్ట్ వల్ల చిన్న చిన్న గ్రామాలకు కూడా, కొన్ని గ్రామాలకి వాటర్ రావడం రాకపోవడం స్లో అవుతూ ఉంటుంది కదా, దీనివల్ల ఏంటంటే కొంచెం మొత్తం కంఫర్ట్గా అవుతుంది, ఎవరికి ఇబ్బంది లేకుండా వాటర్ పరంగా. ఈ సప్లై మొత్తం వచ్చేసి మనం తీసుకునేది ఎక్కువగా వర్షం నుండి రావచ్చు, దాంతోపాటు ఇంకా మనకి కృష్ణానది ఉంది కదా డెల్టా, దాని ద్వారా కూడా తెచ్చుకోవచ్చు. దీనికోసం చాలా చాలా కష్టపడుతున్నారు అన్నమాట. చూడండి వర్క్స్ అయితే వెళ్ళే కొద్దీ జరుగుతూనే ఉన్నాయి. ఎండలో ఇలా చేస్తున్నారు, మామూలుగా వర్షం పడినా వర్క్స్ అయితే ఆగట్లేదు. చూడండి దగ్గర దగ్గర అయితే తవ్వడం అయితే కరెక్ట్గా ఒక 15-20 అడుగులు లోతు తవ్వుతున్నారండి. చూడండి ఎంత తవ్వేశారు అసలు. కొన్ని చోట్ల అయితే వాటర్ కూడా వస్తుంది. ఇది తవ్వడం మొదలుపెట్టినప్పటి నుంచి అయితే దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్లు అయితే తవ్వేశారన్నమాట. మీకు దారిలో చూపిస్తాను ఎక్కడెక్కడ స్టార్ట్ అయ్యాయి వర్క్స్ ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి మీ opinion. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.